Good morning, happy Independence Day. ఈ రోజున మీతో ఒక విషయం చెప్తాను. స్వాతంత్రం వలన స్వేచ్ఛ, సమానత్వం వచ్చాయి. నిజంగా వచ్చాయంటారా? నేనైతే రాలేదంటాను. ఎందుకు అలా అంటున్నానంటే వేరే వేరే విషయాలు కాదు, మన సెల్ఫే చెప్తున్నాను. స్వేచ్ఛ అన్న పదానికి అర్థం ఏంటంటే హద్దులు లేకుండా మనకిష్టమైనట్టుగా మనం జీవించటం. ఈ రోజున స్వేచ్ఛగా జీవించటం అంటే చాలామందికి ఎలా ఉందంటే ఇష్టానుసారంగా, ఒక క్రమశిక్షణ లేకుండా, విచక్షణ లేకుండా రకరకాలుగా జీవించటం స్వేచ్ఛ ఈ రోజున. ఇంకొకటి సమానత్వం. మనకు వచ్చినటువంటి స్వాతంత్రాన్ని బట్టి మన యొక్క స్థాయిని మనం పెంచుకోవాలే కానీ మన స్థాయిని మనం దిగదార్చుకోకూడదు. ఈ రోజున చాలామంది ఏం చేస్తూ ఉన్నారంటే వారి ఆలోచనలో కావచ్చు, వారి అలవాట్లలో కావచ్చు, చాలామంది దిగజారిపోతూ ఉన్నారు. ఈ రోజున చెప్పండి, స్వాతంత్రం వచ్చినందుకు మనం చాలా సంతోషించాలి. స్వాతంత్రం వలన మనకి స్వేచ్ఛ, సమానత్వం వచ్చాయి. కానీ దాన్ని ఎంతమందిని యూజ్ చేసుకుంటున్నాం? చాలామంది వీ సమానత్వాన్ని కానీ స్వేచ్ఛను కానీ అసలు అది ఏంటో కూడా తెలియకుండా చాలామంది బ్రతికేస్తూ ఉన్నారు. నేను అంటాను, స్వాతంత్రం వలన మనకి అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి ఇప్పటి వరకు ఇంచుమించు సెవెంటీ సెవెన్ ఇయర్స్ గడిచిపోయింది. ఇది డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం. డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయ్యింది. కానీ ఈ రోజున మనం ఇంకా స్వేచ్ఛ, సమానత్వం కోసం మాట్లాడుకోవాల్సి వస్తూ ఉంది. నేనేం చెప్తా ఉన్నానంటే మన యొక్క పరిస్థితుల్లో మార్పు కోసం నేను మాట్లాడుతున్నాను. దేశం బాగానే ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఈ రోజున మనిషే పాడైపోతూ ఉన్నాడు. ఎందుకంటే విచ్చలవిడితనం పెరిగిపోయింది. ఏదైనా చేయొచ్చు, ఎవరికి సమాధానం చెప్పక్కర్లేదు, జవాబుదారీతనం లేదు. ఒకసారి ఆలోచిస్తే చాలా దారుణంగా ఉంది పరిస్థితి. సమాజం ఎటో పోతుంది, చిన్నపిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ చూస్తూ ఉంటే ఒకసారి చాలా బాధగా ఉంటుంది.
మన బాధ్యత చాలా ఉంది. మన దేశంలో మన బాధ్యత అంటే ఒక పౌరుడిగా మనకి ఎన్ని హక్కులు ఉన్నాయో అంత బాధ్యత కూడా మనకుంది. నేను రోజున ఏమంటా ఉన్నానంటే, మనము ఈ స్వాతంత్ర్యాన్ని అంటే ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్ర్యాన్ని మనం ఉపయోగించుకుని మనకి స్వాతంత్ర్యం వలన వచ్చినటువంటి స్వేచ్ఛ వలన ఆ స్వాతంత్ర్యానికి కూడా ఒక విలువ తెచ్చేవారిలా, ఆ విలువను ఇంకా పెంచేవారిలాగా మనం ఉండాలి, కానీ దిగదార్చేగా మనం ఉండకూడదు. అలాగనే సమానత్వం అంటే మన సామాజిక స్థితి మనకు మనం పెంపొందించుకోవాలి తప్ప అనగదొక్కేసుకోకూడదు. నేను క్లాస్ చెప్పట్లేదు, జస్ట్ ఒకసారి ఆలోచించమంటున్నాను. స్వేచ్ఛ, సమానత్వం చాలా మంచివి. మనం అవన్నీ ఉన్నాయి కాబట్టి దేశంలో చాలా మంచిగా బ్రతుకుతూ ఉన్నాం. చాలా సంతోషం. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్భై ఎనిమిది సంవత్సరాలు అయింది. మరి బ్రిటిష్ వారి పాలనలో మనం చాలా కష్టాలు పడ్డాం. హిస్టరీ చదువుతూ ఉంటే అప్పటి ప్రజలు ఎలాగ దీన్ని ఫేస్ చేశారో చాలా భయమేస్తూ ఉంటుంది. ఇంకా అదృష్టం ఏంటంటే అప్పుడు మనం లేం, ఉంటే ఏమవునో కదా. కాబట్టి ఇప్పుడు మనం చేయాల్సింది ఏమీ లేదు. మనం ఒక స్వాతంత్రం కోసం పోరాడనక్కర్లేదు, కానీ మన చుట్టూ ఉన్న సమస్యలతో మనం ఎప్పుడూ పోరాడాలి. అర్థమవుతుందండి? మన చుట్టూ ఉన్న సమస్యలతో మనం పోరాడాలి, సమస్యని ఎదుర్కోవాలి, ఎదుర్కొని మనం చూపించాలి. కాబట్టి ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అందరూ బాగా ఎంజాయ్ చేయండి. అందరికీ happy Independence Day. Thank you.